హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టిఫిన్ కింద చపాతీ రాజ్మా కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా రాజ్మా 2 గంటల ముందు నానపెట్టుకున్నాను. కడిగేసుకొని కుక్కర్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటాను. ఈ ఉడికేలోపు టమాటా, పెద్దలపాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవాలి. రాజ్మా ఉడికినాయండి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు అయితే వేసుకోవాలి. గ్రేవీ కోసం 2 టమాటా మిక్సీ అయితే పట్టుకున్నాను. 2 టమాటా, ఒక పెద్దఉల్లిపాయి గ్రేవీ కోసం మిక్సీ పట్టుకుంటాను. ఆయిల్ కాగింది. ఈ పెద్దఉల్లిపాయి, క్యారెట్, పచ్చిమిర్చి అయితే వేసాను. ఈ వేగే లోపల మిక్సీ పట్టుకుంటాను. కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు నూనెలోనే వేయించుకోవాలి. ఒకసారి మొత్తం కలిదిప్పేసుకొని రాజ్మా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మిక్సీ పట్టుకున్న గ్రేవీ మొత్తం వేసుకొని కొంచెం కారం వేసుకొని మొత్తం కలిదిప్పేసుకోవాలి. కలిదిప్పుకున్నాక ఉడికించుకున్న రాజ్మా అయితే వేయాలి. కొంచెం ధనియాల పౌడరు, రాజ్మా వేసేసి మొత్తం ఒకసారి కలిదిప్పేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర చల్లి నిమ్మకాయ కొట్టి పిండుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.